హాయ్ అండి, welcome back to Artastic Housewife. So మీరు తమ్నైల్ చూసే ఉంటారు, ఇది లివర్ లాగా కనిపిస్తుంది కదండి, బట్ మీకు ఇది లివర్ కర్రీ మాత్రం కాదు, ఇది ప్యూర్ వెజిటేరియన్ కర్రీ అండి. సో ఇది నాన్ వెజ్ అని చాలామంది అనుకునే ఉంటారు, బట్ ఇది నాన్ వెజ్ మాత్రం కాదు. సో ఈ వెజిటేరియన్ లివర్ కర్రీ ఎలా చేయాలి, దీని రెసిపీ ఏంటి, ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. సో ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ దీనికి కావాల్సింది తోటకూర అండి. సో తోటకూరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. నేను ఆల్రెడీ వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. నేను ఒక కట్ట తెచ్చుకున్నాను. అంటే మనకి యాక్చువల్గా ఇలా రైతు బజార్లో దొరుకుతాయి కదా మనకి, అలా ఒక కట్ట తెచ్చి ఇలా నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. సో కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక గిన్నెలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఈ కర్రీకి కూడా మెయిన్గా కొంచెం టైం ఎక్కువే పడుతుందండి, అండ్ ప్రాసెస్ కూడా కొంచెం పెద్దదే, అన్నీ ఈజీగా అయిపోవు కదండి. సో కొన్ని ప్రాసెస్ ఉంటాయి, అది కొంచెం టైం టేకింగ్ ఉంటుంది. సో ఇది కూడా అలాంటిదే, కొంచెం టైం టేకింగ్ అండ్ కొంచెం ప్రాసెస్ కూడా పెద్దది. సో ఫస్ట్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేస్తున్నానండి. ఇలా కొంచెం కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలన్నమాట, ఆపేస్తే కనుక మాడిపోతుంది మనకి. సో కంటిన్యూస్గా తిప్పుతూ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇదేంటంటే మనకి ఇలా బ్రేక్ చేస్తే మనకి దీని కాడలు విరిగిపోవాలి ఈజీగా. సో అంతవరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలండి, బాగా ఫ్రై చేయాలి. అలా అని చెప్పి కడాయిలో మాత్రం చేయకండి, కడాయిలో చేస్తే కనుక మళ్ళీ క్రిస్పీగా అయిపోతాయి. సో కడాయిలో కాకుండా ఇలా గిన్నెలోనే చేయండి. సో గిన్నెలో ఇలా కంప్లీట్గా మనం ఫ్రై చేస్తూనే ఉండాలి కంటిన్యూస్గా. ఇలా మొత్తం మనకి ఇలా అయిపోవాలన్నమాట. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసేసి ఇప్పుడు ఇంకా మనకు అయిపోయినట్టే అండి. సో దీన్ని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. సో ఇది కొంచెం చల్లారే వరకు దీన్ని కొంచెం సేపు మనం పక్కన పెట్టేద్దామండి, ఒక ఫైవ్ మినిట్స్. సో ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను నేను. సో మనం ఎంత ఎంత తోటకూర అయితే తీసుకున్నామో సో ఆ తోటకూర మొత్తం జార్లో యాడ్ చేసిన తర్వాత మనం ఇందులోనే దీనికి కావాల్సిన మసాలాలన్నీ మిక్సీ జార్లోనే వేసేయాలండి. సో నేను తీసుకున్న క్వాంటిటీకి టూ స్పూన్స్ కారము, టూ స్పూన్స్ ఉప్పు, వన్ స్పూన్ పసుపు, కొంచెం garam masala and one spoon ధనియాల పొడి అండి. సో ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి, మనకి ఇది లేనిదే టేస్ట్ రాదు. సో మనం ఆల్మోస్ట్ నాన్ వెజ్కి ఏమేమి మసాలాలు వేస్తామో అవన్నీ వేసేయాలండి ఇందులోనే. సో వేసిన తర్వాత దీన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనకి ఇలా ఫైన్ పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. నేను మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట మనకి.
సో ఇప్పుడు ఇలా ఈ ఈ క్వాంటిటీలో అయిపోయిన తర్వాత మనకి దీన్ని మళ్ళీ మనం ఇందులో కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవాలి. సో నేను తీసుకున్న ఒక కట్టకి మూడు స్పూన్లు యాడ్ చేశానండి, మూడు స్పూన్ల శనగపిండి. సో ఇదే జార్లో వేసిన తర్వాత కొంచెం ఒక పావు స్పూన్ వంట సోడా అండి, బేకింగ్ సోడా వేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయాలి. మనం పిండి వేసాం కదా, సో బ్లెండ్ అవ్వాలి అంటే కొన్ని వాటర్ యాడ్ చేయాలి, లేదంటే మనకి మిక్సీ జార్లో తిరగదనమాట. సో కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత మనకి లాస్ట్కి పేస్ట్ ఇలా వస్తుందండి. సో ఇదేంటంటే మనకు కొంచెం సాలిడ్ లాగా ఉండాలి పేస్ట్, మరీ నీళ్ళ నీళ్ళలాగా అవ్వకుండా చూసుకోండి వాటర్ యాడ్ చేసేటప్పుడు. సో ఇలా గట్టిగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మామూలుగా ఇడ్లీ చేసుకుంటాం కదండి, ఈ ఇడ్లీ పాత్రకి ఇలా కొంచెం ఆయిల్ అన్నిట్లో ఒక టూ టూ డ్రాప్స్ ఆయిల్ వేసి మొత్తం అంతా అప్లై చేయాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం అప్లై చేయండి. సో నూనె ఎక్కువ వేస్తే ఏంటంటే మనకి తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది, లేదంటే దానికి స్టిక్ అయిపోతుంది అనమాట ఇడ్లీ పాత్రకి. సో అందుకని ఆయిల్ యాడ్ చేసేసి ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇప్పుడు మీకు వీడియోలో ఇలా ఒక్కొక్క ముద్ద అన్నీ మనము ఇడ్లీ పాత్రలు తీసుకున్నాం కదా, అన్నిట్లో ఇలా ఒక్కొక్క స్పూన్ వేయండి, నేను మీకు చూపిస్తున్నట్టుగా వేయండి. అండ్ ఇది మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ ఎలా అంటే మనకి ఇడ్లీ బాయిల్ అయ్యేటప్పుడు ఎలా మనం ఎలా ఇడ్లీని రెడీ చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ అండి ఇది కూడా. బట్ అందుకే చెప్పానండి నేను, ఇది కొంచెం ప్రాసెస్ పెద్దది అండ్ టైం టేకింగ్ కూడా. సో టైం ఎక్కువే పడుతుంది. ఇది మార్నింగ్ టైంలో మాత్రం అస్సలు చేయకండి. అంటే మార్నింగ్ మీరు లంచ్ బాక్స్లో పెట్టాలని కానీ లేదా పిల్లలకి పెట్టాలన్నా అస్సలు మార్నింగ్ టైంలో చేయకండి. లీజర్గా మీ పని అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ కుక్ చేసుకోండి. ఇది ప్రాసెస్ పెద్దది కాబట్టి మార్నింగ్ టైంలో మీకు చేయడం కొంచెం కష్టమైన పనే. సో బెటర్ మీరు ఈవినింగ్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ లీజర్ టైంలో కానీ ఇలాంటివి ట్రై చేయండి. బట్ రెసిపీ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి చేసుకుంటే గనక మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అని అనుకుంటారు మీరు, అంత బాగుంటుంది అనమాట. సో ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ ఎందులో అయినా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అండ్ తోటకూర తినరు అనుకునే వాళ్ళు ఇలా చేసుకొని తినండి. మీకు మామూలుగా thotakura curry రెగ్యులర్గా వండుకునేది మీకు బోరు కొట్టుంటే కనుక ఇలా చేసుకోండి, మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ రెసిపీ. దానికి నాది అండి గ్యారంటీ. బట్ లివర్ అనుకొని మాత్రం హ్యాపీగా తినేయండి, ఇంకా ఎక్కువ తినొచ్చు అనమాట అప్పుడు కర్రీ. సో నెక్స్ట్ ఇలా మనం ఇడ్లీ పాత్ర అన్నిట్లోకి ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకున్న తర్వాత, సో నేను ఇడ్లీ మనం ఎలా పెడతామండి సేమ్ అలాగే ఇడ్లీ పాత్రలు అన్నీ మనం ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇలా గిన్నెలో గిన్నెలో అడుగుకి కొన్ని నీళ్ళు పోస్తాం కదా ఎట్లయినా. సో కొన్ని నీళ్ళు పోసిన తర్వాత ఇలా పెట్టేసి స్టవ్ ఆన్ చేయాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ గ్యాప్లో మనం ఇందాక మిక్సీ జార్లో కొంచెం మిగిలిపోయింది కదండి మనకి ఆ తోటకూర మిక్చర్. సో అందులో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా బ్లెండ్ చేశాను. మనకి ఇలా లిక్విడ్గా రావాలన్నమాట, అంటే మన గ్రేవీకి ఇది కొంచెం యాడ్ చేయాలి. సో ఇప్పుడు నేను ఆల్మోస్ట్ మనకు అయిపోయిందా లేదా అని మనం ఇడ్లీ ఎలా చెక్ చేసుకుంటామో సో సేమ్ వే అండి. ఇప్పుడు కూడా మనం ఇక్కడ మనం పెట్టిన ఈ పిండి మిశ్రమం అయ్యిందా లేదా, ఉడికిందా లేదా అని మనం ఇడ్లీ ఎలా చెక్ చేస్తామో దీనికి కూడా సేమ్ అలాగే చెక్ చేసుకోండి. మీరు స్పూన్ అన్న పెట్టండి, లేదంటే మీ ఫింగర్ పెట్టుకొని మీరు రెగ్యులర్గా ఇడ్లీ ఎలా చెక్ చేసుకుంటారో అలాగే చెక్ చేసుకున్నా సరే అండి. సో అయిపోయిన తర్వాత ఇంకా మనం ఆ ఇడ్లీ పాత్ర ఆఫ్ చేసి పక్కన పెట్టేసి మళ్ళీ అదే గిన్నెలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అండ్ కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇది వేసిన తర్వాత ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదండి మిగిలిపోయిన దాంతో కొంచెం వాటర్ యాడ్ చేసి, సో అది ఇందులో యాడ్ చేసి ఒక్కసారి కలిపేసి వదిలేయండి. సిమ్లో పెట్టి వదిలేయండి. సో మనకి ఇదేంటంటే బాగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అవ్వి ఇదంతా కొంచెం కన్సిస్టెన్సీ దగ్గరికి అయిపోతుంది. సో ఇది బాయిల్ అయ్యి మంచిగా మనకి ఆయిల్ పైకి తేలాలి. సో అంతసేపు మనము ఈ ఇడ్లీది ఇందాక తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలన్నమాట. సో మనం ఆయిల్ రాసి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, నేను ఇలా నేను ఇలా నైఫ్తో ఫోర్ పీసెస్ కట్ చేశానండి. దీన్ని కట్ చేసిన తర్వాత ఇలా కింద నుంచి మనం రౌండ్గా కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి మనకు పీసెస్ కూడా. నేను వీడియోలో మీకు చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. సో ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో సేమ్ ఇదే విధంగా మనం ఇందాక పెట్టుకున్న ఎన్ని పాత్రల్లో పెట్టుకున్నామో ఇడ్లీ పాత్రల్లో అవన్నీ అలా కట్ చేసి, సో ఈ పీసెస్ అన్నీ నేను వేరే ఒక ప్లేట్లో వేసి పెట్టుకుంటున్నానండి. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నట్టుగానే అన్ని పీసెస్ని కట్ చేసుకొని అన్నీ ఒక దాంట్లో వేసుకోండి. చూడండి, మీకు తీసేటప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే మనం ఆయిల్ రాసాం కదా స్టార్టింగ్లో. సో అందుకే మనకి తీసేటప్పుడు కూడా ఎక్కువ కష్టం కాకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా అండి, పీసెస్ కూడా మనకి కొంచెం హార్డ్ అయిపోతుంది కదా, సో ఏం విరిగిపోవన్నమాట ఇవి. చూడండి, ఇలా హార్డ్గా లివర్ సేమ్ లివర్ పీస్ లాగా వచ్చేసింది మనకి. సో మీకు ఈ రెసిపీ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ ఈ గ్రేవీలో మనకి బాయిల్ అయిపోయింది కదండి ఫైవ్ మినిట్స్. సో నెక్స్ట్ ఈ పీసెస్ అన్నీ ఇందులో యాడ్ చేసి కొంచెం స్లోగా కలపండి, మరీ ఇలా ఫాస్ట్గా తిప్పేయకండి, తిప్పితే విరిగిపోతాయి పీసెస్. సో కొంచెం స్మూత్గా పీసెస్ అన్నీ కలపండి. సో కలిపిన తర్వాత దీన్ని సిమ్లో ఒక టూ మినిట్స్ ఉంచండి. సో that ఏంటంటే మనకు ఆ గ్రేవీ అంతా ముక్కలకి అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. సో ఒక టూ మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత మనకి నూనె ఇలా పైకి తేలుతుందండి. చూడండి, మనకి నూనె కనిపిస్తుంది. సో ఇంక ఇది రెసిపీ అయిపోయినట్టే. సో మనం ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. Now don't forget to like, share and subscribe my channel.